మొత్తం ఇంటికి ఎంత అవుద్దమ్మా?
వైర్లు, స్విచ్లు, ఫ్యాన్లు, బోర్డులు ఇవన్నీ కలిపి మొత్తం తొంభై వేలు అవుతుందండి. ఓకే అండి.
రే, ఇంటికి మహా అయితే నలభై వేలు అవుద్దిరా, తొంభై వేలు చెప్పేంట్రా?
ఒరే, నువ్వు ఒరిజినల్ వేస్తాను రా.
రే, ఎంత ఒరిజినల్ అయినా అంత అవ్వదు కదరా.
రే, ఇది నా వర్క్ రా, నా ఇష్టం, మధ్యలో నువ్వు తలదొచ్చుకో. అన్నా, మీకు వాట్సాప్లో లిస్ట్ పెట్టాను, ఆ సామానం కావాలి.
అన్ని క్వాలిటీయే కదా?
పక్కా డూప్లికేట్ వేసే అన్నా.
ధర్మం చేయండి అయ్యా.
ఈ దెబ్బతో ముప్పై లక్షలు సంపాదించాను.
ఏం వర్క్ చేసేవయ్యా సాకొట్టేస్తుంటేనే?
సాగుడెత్తుందండి, వస్తున్నా నాగండి. ఏమండి, ఎక్కడ సాగుడెత్తుంది?
పదా చూపెడతాను. చిచ్చేస్తే సాకొట్టపోయింది.
ఊరుకోండి, స్విచ్ ఆగొట్టడం ఏంటి?
హలో
అంకుల్, వినోద్ హాస్పిటల్ ఉన్నాడు కదండి, ఎలా ఉంది?
ఆపరేషన్కి ముప్పై లక్షలు ఖర్చు అవుతుంది అంటున్నారమ్మా.
అంత డబ్బా? మరెలా?
వాడు సంపాదించిన ముప్పై లక్షలు ఉన్నాయి కదమ్మా, వాటితోటే ఆపరేషన్ చేయించేద్దాం అనుకుంటున్నా.
ఇది కర్మ అంటే. నువ్వు అక్రమంగా సంపాదించిన సొమ్ము నీ ఆరోగ్య ఖర్చులకు సరిపోతాయి.